ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అడుగుతున్నారండి, మనకి తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ ఆఫ్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు అని అడుగుతున్నారు. అంటే ఆఫ్లైన్లో అంటే ఆన్లైన్లో బుకింగ్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి దర్శన టికెట్ కావాలి కాబట్టి వీళ్ళకి ఆఫ్లైన్లో అంటే ఫ్రీగా తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ ఎక్కడెక్కడ ఇస్తారు, ఎటువంటి దర్శన టికెట్లు మనకి అందుబాటులో ఉన్నాయి, ఎన్ని రకాలుగా ఈ స్వామివారి యొక్క ఫ్రీ దర్శన టికెట్లు మనకి ఇవ్వడం జరుగుతుంది, అదేవిధంగా అమౌంట్ కడితే ఆఫ్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారని శ్రీవారి భక్తులు అందరూ కూడా అడుగుతున్నారండి. ఈ వీడియోలో మనకి పూర్తిగా తిరుపతిలో శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఆఫ్లైన్లో ఎక్కడెక్కడ స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఇస్తారు, అదేవిధంగా అమౌంట్ కడుతున్నటువంటి వ్యక్తులకి తిరుపతిలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం మొత్తం అంతా కూడా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల యాత్రని సడన్గా ప్లాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ, లేదా ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవడం మర్చిపోయినటువంటి శ్రీవారి భక్తులు కానీ, లేదా ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవడం తెలియకపోయినటువంటి శ్రీవారి భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు నేరుగా తిరుపతి వెళ్ళిన తర్వాత మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఇది ప్రధానంగా నాలుగు రకాల కేటగిరీలో స్వామివారి యొక్క ఫ్రీ దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటోటిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. వీటి మధ్య తేడా ఏమిటి అన్నది కూడా నేను మీతోటి ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొదటిగా మనకి స్వామివారి యొక్క సర్వదర్శన టికెట్లు. మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్తే మీకు సర్వదర్శనం లైన్ ఉంటుందండి. దీన్నే ఫ్రీ దర్శనం లైన్ అంటారు. మీరు అక్కడికి వెళ్ళి స్వామివారిని అయితే మీరు దర్శించుకోవడానికి ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే మనకి టోకెన్స్ ద్వారా ఈ టోకెన్స్ అన్నది ఎక్కడెక్కడ ఇస్తారు అనేటువంటి విషయమే చాలామంది శ్రీవారి భక్తులకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు సరిగ్గా వినకపోవడం వల్ల కానీ లేదా వాళ్ళకి తెలియకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. మనకు సాధారణంగా తిరుపతిలో స్వామివారి యొక్క టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్స్ని టైం స్లాట్ టోకెన్స్ అంటారు, అంటే ఎస్ఎస్డి టోకెన్స్ అని పిలుస్తూ ఉంటారండి. ఇది మనకి అంటే ఇది కూడా ఈక్వల్ టు సర్వదర్శనం కన్నా కొద్దిగా తొందరగా స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రధానంగా మూడు ప్రదేశాల్లో ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసం.
అంటే ట్రైన్ ద్వారా ఎవరైతే వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత విష్ణు నివాసం అన్నది కనిపిస్తూ ఉంటుందండి. అక్కడ అక్కడ మీకు ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే తెల్లవారుజామున రెండు గంటల నుంచి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం మనకి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట నుంచి కూడా స్వామివారి యొక్క భక్తులు అందరూ కూడా లైన్లో ఉంటారండి. దీనికోసం మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డును పట్టుకెళ్ళి ఈ టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డు పట్టుకెళ్ళి లైన్లో నిల్చుని టోకెన్స్ అన్నది తీసుకోవాల్సి ఉంటుందండి. దీనికోసం మీరు ఏ ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. దాని మీద ఇచ్చినటువంటి టోకెన్స్ మీద టైమింగ్ అన్నది ఉంటుందండి. మీరు ఏ టైంలో వెళ్ళి స్వామిని దర్శించుకోవాలన్నది ఉంటుంది. ఆ టైంకి ఒక వన్ అవర్ ఇటు అటులో మీరు వెళ్ళి స్వామిని అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇది రైల్వే స్టేషన్ దగ్గర ఇచ్చేటువంటి టోకెన్స్ అయితే. రెండు, బస్ స్టాండ్కి దగ్గరలో అంటే శ్రీనివాసం ఉందండి. అంటే ఇది ఎవరు ఎవరైతే బస్సు ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వీళ్ళకి దగ్గరగా మనకి బస్ స్టాండ్కి ఆపోజిట్లో శ్రీనివాసం ఉందండి. శ్రీనివాసం దగ్గరికి వెళ్ళినా కూడా మీకు టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఇంచుమించుగా రెండు గంటల నుంచి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్, మీ యొక్క ఆధార్ కార్డును పట్టుకెళ్ళి ఈ టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఫ్యామిలీలో ఎంతమంది మెంబర్స్ ఉంటే అంతమంది మెంబర్స్ కూడా లైన్లో నించుని టోకెన్స్ అన్నది తీసుకోవాలండి. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి అయితే అవసరం లేదు. ఇది మనకి దగ్గరలో ఉన్నటువంటి రెండు ప్లేసులు అండి. మూడో ప్లేస్ వచ్చేసి మనకి అలిపిరి దగ్గర ఉన్నటువంటి, అంటే ఎవరైతే కాలినడకన తిరుపతి నుండి తిరుమల కొండపైకి చేరుకుంటారో వీళ్ళకి అలిపిరి దగ్గరలో మనకి భూదేవి కాంప్లెక్స్లో తెల్లవారుజామున రెండు గంటల నుంచి కూడా లైన్ అన్నది ఉంటుందండి. టోకెన్స్ అయితే మనకి ఐదు నాలుగు గంటల నుండి ఐదు గంటల నుంచి కూడా స్టార్ట్ చేస్తారు. కాబట్టి మీరు టోకెన్స్ కోసం అక్కడ లైన్లో నిల్చుని ఈ యొక్క స్వామివారి యొక్క అలిపిరి మెట్ల మార్గంలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ ఇచ్చేటువంటి ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంకా అక్కడ దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇంకా పెట్టలేదండి. పెట్టిన తర్వాత మీరు దివ్య దర్శన టోకెన్ ద్వారా వెళ్ళి తీసుకోవచ్చు. కాకపోతే ఒకటి ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో అలిపిరి మెట్ల మార్గం వద్ద మీరు మెట్లు నడిచి వెళ్ళినా పర్వాలేదండి, లేదా మీరు డైరెక్ట్గా ఒక బస్ కానీ ఏమన్నా ఎక్కేసి వెళ్ళిపోతుంటారు చాలా మంది. కానీ ఒకసారి ఆ టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా స్వామివారికి అలిపిరి దగ్గర నుండి నడిచి వెళ్ళి తిరుమల చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత నాలుగో ప్లేస్ వచ్చేసి నేను చెప్తున్నటువంటి రెండో రకమైనటువంటి టికెట్లు, దీన్నే దివ్య దర్శనం టికెట్లు అంటారండి. ఈ దివ్య దర్శనం టికెట్ అన్నది ఇది శ్రీవారి మెట్ల మార్గంలో, అంటే తిరుపతి నుండి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో మనకి శ్రీవారి మెట్లు ఉన్నాయండి. అక్కడ మనకి తెల్లవారుజామున ఐదు గంటల నుంచి లైన్ అన్నది ఓపెన్ అవుతూ ఉంటుంది. అక్కడ మెట్ల మధ్యలో మనకి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండు వందల మెట్టు దగ్గర మీరైతే స్కాన్ చేయించుకోవాలండి. ఎవరైతే మీకు ఇచ్చినటువంటి దివ్య దర్శన టోకెన్స్ని స్కాన్ చేయించుకున్నారో వీళ్ళు మాత్రమే దివ్య దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవడం ఉంటుంది. ఏం చేస్తున్నారంటే చాలామంది శ్రీవారి భక్తులు దివ్య దర్శనం టోకెన్స్ అన్నది తీసేసుకుని తిరిగి రిటర్న్ బ్యాక్ వచ్చేసి బస్సులో కానీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రైవేట్ వెహికల్ ద్వారా కానీ తిరుమల కొండపైకి చేరుకుంటున్నారండి. చేరుకున్న తర్వాత అక్కడ తీరా చూస్తే దివ్య దర్శనానికి సంబంధించినటువంటి లైన్లో ఉంచున్న తర్వాత ఈ టికెట్ అయితే వాళ్ళకి వ్యాలిడ్ కాదండి. ఎవరైతే దాన్ని ఖచ్చితంగా స్కాన్ చేయించుకున్నారో పన్నెండు వందల మెట్టి దగ్గర వీళ్ళు మాత్రమే దివ్య దర్శనం టోకెన్ ద్వారా స్వామివారిని అయితే దర్శించుకోవడానికి ఉంటుంది. ఇక్కడ రెండు కేటగిరీలు కంప్లీట్ అయిపోయినాయి కదండి. మూడో కేటగిరీ నేను స్టార్టింగ్ చెప్పాను మూడో కేటగిరీ గురించి, సర్వదర్శనం. మీకు ఈ ఎస్ఎస్డి టోకెన్ దొరకలేదు, అదేవిధంగా దివ్య దర్శన టోకెన్స్ కూడా దొరకలేదు. ఇలాంటిటప్పుడు ఏం చేస్తారంటే మనకి ఎటువంటి ఆప్షన్ ఉండదు కాబట్టి దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకి రోజుకు వచ్చేసి ఐదు వేల వరకు ఇస్తారండి. ఐదు వేల టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీరు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి వెళ్ళినట్లయితే మాకు ఇంచుమించుగా ఒక ఆరు గంటలు ఏడు గంటల వరకు కూడా ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది దొరకడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత మీకు ఇటు సైడు ఈ ఎస్ఎస్డి టోకెన్ దొరకలేదు, దివ్య దర్శన టోకెన్ దొరకలేదు అన్నప్పుడు మీరు తర్వాత రోజు కోసం వెయిట్ చేయకండి. తర్వాత రోజు కోసం వెయిట్ చేసే బదులు మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిపోతే మీకు సర్వదర్శనం ద్వారా స్వామివారి యొక్క దర్శనం జరుగుతుందండి. చాలామంది చేస్తున్నటువంటి మిస్టేక్ ఏమిటంటే ఈ దివ్య దర్శన టోకెన్స్ కానీ లేదా ఎస్ఎస్డి టోకెన్స్ కానీ దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే మనం వెళ్ళారు, మనకి ఇంచుమించుగా ఈ టోకెన్స్ అన్నీ కూడా వన్ అవర్ లేదా టూ అవర్స్లో ఇంచుమించులో కంప్లీట్ అయిపోతాయండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ తర్వాత రోజు మార్నింగ్ నుంచి కూడా అన్న తర్వాత రోజు నైట్ నైట్ ఇస్తారు కాబట్టి తెల్లవారుజామున రెండు గంటలకి అప్పటి వరకు కూడా వీళ్ళు అక్కడ ఉండిపోతున్నారండి. అలా ఉండిపోవడం వల్ల కూడా వేస్ట్ అండి. ఎందుకంటే ఈ టైం అంతా లాసే కదా మీకు. అంటే ఇంచుమించుగా ఒక పన్నెండు గంటలు పదిహేను గంటలు టైం వేస్ట్. అంటే స్వామివారి యొక్క దర్శనానికి వెళ్లకుండా ఆ టోకెన్స్ కోసం తిరుపతిలోని విష్ణునివాసంలో కానీ లేదా అలిపిరి దగ్గర ఉన్నటువంటి భూదేవి క్యాంపస్లో కానీ శ్రీనివాసంలో కానీ మీరు అక్కడ వెయిట్ చేయడం కూడా వేస్ట్ అండి. ఎందుకంటే మీరు నేరుగా ఎటువంటి దర్శన టికెట్ దొరకకపోయినా సరే ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ సర్వదర్శనం లైన్ ఉంటుందండి, అందరికి వెళ్ళిపోండి. ఇంచుమించుగా మీకు దానికి దీనికి అంటే టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి సర్వదర్శనం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మధ్య టైం డిఫరెంట్ వచ్చేసి ఒక four to five hours time అన్నది డిఫరెంట్ వస్తుంది తప్పండి. ఇంచుమించుగా దర్శనం అనేది మ్యాక్సిమం మీకు అదే టైంలో అవుతుందండి. ఎందుకంటే మీరు ఒక ఈ ఐదు గంటలు సేవ్ సేవ్ అవుతుందని చూసారంటే కింద టైం అంతా మీరు అక్కడ ఎటువంటి టోకెన్స్ కోసం తీసుకోకుండా అక్కడ ఉండిపోయే తర్వాత రోజు ఈ టోకెన్ తీసుకుని వెళదాం కొండపైకి అనుకుంటే టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు దయచేసి ఆ పొరపాటుని చెయ్యొద్దు. మీకు టోకెన్ దొరికినా దొరకపోయినా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిపోయి అంటే సర్వదర్శనం ద్వారా స్వామివారిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. సర్వదర్శనం ద్వారా కానీ లేదా ఎస్ఎస్డి టోకెన్ ద్వారా కానీ లేదా దివ్యదర్శనం టోకెన్ ద్వారా కానీ టైం అన్నది ఎంత డిఫరెంట్ వస్తుంది అనేటువంటి విషయానికి వస్తే, ఉదాహరణకి సర్వదర్శనం టోకెన్ ద్వారా పదిహేను గంటల సమయం పడితే దర్శించుకోవడానికి, మనకి ఎస్ఎస్డి టోకెన్ ద్వారా పది గంటల సమయం పడుతుందండి. అదేవిధంగా దివ్యదర్శన టోకెన్ ద్వారా ఒక ఎనిమిది గంటల సమయం పడుతుంది. అంటే టైం అన్నది ఇలా తగ్గుతుంది అన్నమాట అండి. అదేవిధంగా మరొక రకమైనటువంటి ఫ్రీ దర్శనం ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సుబదం ఉంటుందండి. సుబదం దగ్గర వన్ ఇయర్ లోపు ఉన్నటువంటి సంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, అంటే మీ బేబీకి వన్ ఇయర్ లోపు ఉందనుకోండి, మీకు స్పెషల్ దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకి ఇంచుమించుగా ఆల్మోస్ట్ అన్ని డేస్లో ఉంటుంది. కొన్ని స్పెషల్ డేస్లో తప్పితే, అంటే ఉదాహరణకి రథసప్తమి కానీ, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి రోజుల్లో కానీ, లేదా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి కదండి తిరుమల కొండపైన, ఆ టైంలో అన్నది క్యాన్సిల్ అవుతుంది తప్ప ఇంచుమించుగా మిగిలిన అన్ని డేస్లో కూడా సుబ్దం ద్వారా వన్ ఇయర్ లోపు ఉన్నటువంటి పిల్లలకి పిల్లలకి అదేవిధంగా వారి తల్లిదండ్రులకి స్పెషల్ దర్శనం అన్నది ఉంటుందండి. దీనికోసం మీరు నేరుగా సుబ్దం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ టికెట్స్ అన్నది మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే మీ దానికోసం మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే చూపించవలసి ఉంటుంది. వన్ ఇయర్ లోపు ఉన్నటువంటి బేబీ యొక్క బర్త్ సర్టిఫికెట్ ఉంటే birth certificate, date of birth certificate లేకపోతే హాస్పిటల్ వచ్చేటువంటి డిశ్చార్జ్ సర్టిఫికేట్ ఏదైతుందో ఆ డిశ్చార్జ్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు, ఆ బేబీకి ఒక అన్నయ్య కానీ అక్క కానీ ఉంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు పట్టుకెళ్ళి దానికోసం సుబ్దం దగ్గర ఉన్నటువంటి అధికారికి ఒకసారి చెక్ చేసిన తర్వాత మీకు సుబ్దం ద్వారా స్పెషల్ దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మీకైతే దర్శనం ఉంటుంది. ఇది కూడా మనకి ఆఫ్లైన్లో ఫ్రీగా ఇచ్చేటువంటి దర్శనం అండి. ఫ్రీగా మొత్తం నాలుగు దర్శనాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి సర్వదర్శనం, రెండు టోకెన్ ద్వారా ఎస్ఎస్డి టోకెన్ ద్వారా, మూడు దివ్య దర్శనం ద్వారా, నాలుగు సుబ్దం ద్వారా వెళ్తున్నటువంటి వన్ ఇయర్ లోపలటువంటి బేబీస్కి. ఈ నాలుగు దర్శనాలు అయితే మనకి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి మరొక దర్శనం కూడా చెప్తున్నానండి. మనకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మరొక రకమైనటువంటి కేటగిరీలో ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే వామన్ టికెట్లు తీసుకుంటారో, అంటే శ్రీనివాస అనుగ్రహ వామన్ టికెట్లు తీసుకుంటారో, ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలండి. ఇది తిరుపతిలో అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి సప్తగిరి గో ప్రదక్షిణ శాల దగ్గర మనకి ఆఫ్లైన్లో ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుందండి. ఇంచుమించుగా యాభై నుండి వంద వరకు ఇవ్వడం జరుగుతుంది. భక్తుల యొక్క రద్దీని బట్టి యాభై టికెట్ల అలా వంద టికెట్ల వరకు కూడా పెంచడానికి అవకాశం ఉంటుందండి. ఈ వామం టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు. వామం పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరైతే వామంలో పాల్గొన్నటువంటి భక్తులు ఉన్నారో, అంటే ఒక వామం టికెట్ మీద ఇద్దరు వరకు ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు వామం, అంటే భార్య భర్తలు కానీ లేదా ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా కూడా వెళ్ళి వామం అయితే చేయించుకోవచ్చండి. వామం అనంతరం కూడా అక్కడ వామం టికెట్ తీసుకునేటప్పుడు ఇచ్చినటువంటి రిసిప్ట్ కానీ, తర్వాత మీ యొక్క ఐడి ప్రూఫ్ కింద ఇచ్చేటువంటి Aadhaar card, original Aadhaar card, దాంతోపాటు జిరాక్స్ని కూడా మీరు పట్టుకెళ్ళినట్లయితే వామం పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత దానికి అక్కడ ఉన్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో దాని మీద సిగ్నేచర్ పెట్టి సీల్ వేసి ఇవ్వడం జరుగుతుందండి. దాని తర్వాత మీకు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం కోసం మీరు తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత, అంటే ఈ దర్శనం అన్నది మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అన్నది మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటుందండి. మీరు తిరుమల కొండపైకి ఏటీసీ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి లైన్ ఉంటుందని, అంటే చైర్మన్ కోట, విఐపి కోట, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోట ఉంటుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆఫ్లైన్లో మూడు వందల రూపాయలు చెల్లిస్తాయి. అంటే ఈచ్ పర్సన్ వచ్చేసి మూడు వందల రూపాయలు అండి. ఈ వాము టికెట్ ద్వారా ఇద్దరు వెళ్తారు కాబట్టి మీరు టోటల్గా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అక్కడ ఉన్నటువంటి అధికారికి చెల్లించి మీరు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ద్వారా స్వామిని అయితే మీరు దర్శించుకోవడానికి ఉంటుందండి. ఇది మనకి వామన్ టికెట్లు అనేది ప్రతి నెల కూడా ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. ఇది ఒక నెల ముందుగానే మనకి టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవి ఈ వామన్ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. దీని పేరు శ్రీనివాస అనుగ్రహ వాము అండి. ఇది మనకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి ప్లేస్ కూడా చెప్పాను. తిరుపతిలో అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గర మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. వామన్ టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు కూడా వామన్ టైమింగ్ అన్నది ఉంటుందండి. దాని తర్వాత మనకి టికెట్లు ఎప్పుడు ఇస్తారనేటువంటి విషయానికి వస్తే తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి లైన్ ఉంటుందండి. ఇంచుమించుగా మనకి ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మధ్యలో ఈ మధ్యలో ఈ యొక్క వామన్ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా మనకి ఆఫ్లైన్లో మరొక కేటగిరీలో కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి. పదివేల రూపాయల దర్శన టికెట్ దీన్ని శ్రీవాణి టెస్ట్ కోటాలో శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఆఫ్లైన్లో మనకి తిరుమల కొండపై ఉన్నటువంటి జేఈఓపి దగ్గర ఉన్నటువంటి గోకులం రెస్ట్ హౌస్ దగ్గర ఆఫ్లైన్లో కూడా మనకి నాలుగు వందల వరకు కూడా శ్రీవాణి టెస్ట్ డోనర్స్ కోటాలో ఈ పదివేల రూపాయల దర్శన టికెట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. పదివేల రూపాయలు అంటే ఈచ్ పర్సన్ అండి. ముందుగా శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్ అండి. ఈ ట్రస్ట్కి ఎవరైతే పదివేల రూపాయల డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయలు విఐపి బ్రేక్ దర్శనం, అదేవిధంగా అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఆఫ్లైన్లో కూడా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే విదేశాల నుండి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ లేదా వేరే స్టేట్ నుంచి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి, అంటే మీరు కనుక ఫ్లైట్లో వస్తే మీకు తిరుపతి ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి అక్కడ శ్రీవాణి టెస్ట్ డోనర్స్ కోటా అన్నది ఒక మనకైతే ఒక కౌంటర్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందని. ఆ కౌంటర్ దగ్గర కూడా మీకు మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి మీరైతే ఈ యొక్క పదివేల రూపాయల శ్రీవాణి టెస్ట్ డోనర్స్ కోటాలో మీరు టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎయిర్పోర్టులో ఉన్నటువంటి కౌంటర్ దగ్గర మీ బోర్డింగ్ పాస్ అయితే చూపించాలండి. చాలామంది అక్కడ చూపించకుండా నేరుగా ఇక్కడికి వచ్చి చూపిస్తున్నారు, దానివల్ల యూజ్ ఏమి ఉండదండి. మనకి ఎయిర్పోర్ట్లో వంద టికెట్లు, అదేవిధంగా జేఓపి దగ్గర ఉన్నటువంటి గోకులం దగ్గర నాలుగు వందల టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి పర్ డేకి వచ్చేసి. అదేవిధంగా ఆన్లైన్లో అయితే ఐదు వందల వరకు కూడా మనకి శ్రీవాణి టెస్ట్ డోనర్స్ కోటాలో దర్శన టికెట్లు అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి మార్గాలు ఈ ఐదు ఐదు రకాల మార్గాలండి. ఈ ఐదు రకాల మార్గాల్లో మీకు నచ్చినటువంటి కేటగిరీలో వెళ్ళి స్వామిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మిగిలిన అన్నీ కూడా మనకి ఎటువంటి దర్శన టికెట్లు కానీ, అంటే స్వామికి ఆతిథ్య సేవ టికెట్లు కానీ, లేదా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అంగప్రదక్షిణ కానీ, లేదా సీనియర్ సిటిజన్లు కానీ, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్ సంబంధించిన కోటా కానీ, అదేవిధంగా అకామిడేషన్ కూడా ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇది మూడు నెలల ముందుగానే టీటీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు అక్కడ బుక్ చేసుకోకపోతే మీరు ఆఫ్లైన్లో ఈ విధంగా ట్రై చేయండి. ఓం నమో వెంకటేశాయ.